ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినే గొప్ప అవకాశాన్ని దేవుడు మీ అందరికీ అనుగ్రహించాడు. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించే గొప్ప అవకాశాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవుని కృప వలన మనం పొందినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ సమయమును పోనీయక ప్రతి విధమున మన ఆత్మలను రక్షించుకునే ఉద్దేశాలతో మనము జీవిస్తూ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు దేవుని మహాకృపను బట్టి సిద్ధపాటు అనే కార్యక్రమంలో కూడా దేవుని సంగతులను ఆధ్యాత్మికంగా మనం నేర్చుకుందాం. సిద్ధపాటు అనే కార్యక్రమానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి ఒక చక్కని మాటను ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. 65వ కీర్తన 11వ వాక్యాన్ని మీరు చూడండి. 65వ కీర్తన 11వ వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి మీరు చూడండి. సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసియున్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. సంవత్సర కాలమంతా, సంవత్సరం ఎందులో నుండి వచ్చింది? భూమి తన చుట్టూ తాను తిరగటానికి 24 గంటలు పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి 365 రోజులు పడుతుంది.
భూమి భ్రమణ పరిభ్రమణాలు. భూమి సూర్యుని చుట్టూ తిరగటానికి 365 రోజులు పడితే ఒక సంవత్సర కాలము అంటున్నాం. సంవత్సర కాలము అంటున్నాం. ఎవరి వయస్సునైనా చెప్పటానికి కూడా సంవత్సరాలను మనం వాడుతూ ఉంటాం. ప్రామాణికంగా సంవత్సరాలను వాడుతూ ఉంటాం. ఈయన వయస్సు ఎంత, ఈమె వయస్సు ఎంత, ఇన్ని సంవత్సరాలు అని మాట్లాడుతూ ఉంటాం. సంవత్సర కాలము దేవుడు మనలను కాపాడి సంవత్సరాల వెంబడి సంవత్సరాలు గడుచుచున్నప్పుడు దేవుడు మనలను కాపాడుతూ ఉండటం అనేటువంటి విషయం, దేవుని కృపలో మనం కొనసాగుతూ ఉండడం అనేటువంటి విషయం, దేవుని జ్ఞానమును మనం పొందుతూ ఉండటం అనేటువంటి విషయం చాలా అద్భుతం, చాలా గొప్ప సంగతి. ఈరోజు ఎంతోమందిలో ఈ భాగ్యం లేదు, ఎంతోమందిలో ఈ భాగ్యం లేదు. దేవుని వాక్యాన్ని ఒకరోజు వింటారు, ఆ తర్వాత 10 రోజులు, ఆ తర్వాత 100 రోజులు, ఆ తర్వాత జీవితకాలం గైర్హాజరైపోతుంటారు. ఒకరోజు విని కొంతకాలానికి మరలా మర్చిపోవటానికి దేవుని వాక్యం అంటే, ఒకరోజు నేర్చుకొని ఇక నాకు అంతా తెలుసులే అనుకోవడమా దేవుని సన్నిధిలో బ్రతుకంటే? కానే కాదు. నిత్యము దేవుని మాటలను ప్రకటిస్తూ, నిత్యము దేవుని మాటలను వింటూ, నిత్యము దేవుని వాక్యానుసారంగా మన బ్రతుకులను కొనసాగించుకోవటం అనేది ఈ ప్రపంచంలో అన్నిటికంటే గొప్ప విషయం, అన్నింటికంటే గొప్ప విషయం. ఎంత ధనమిచ్చినా సరే ఈ భాగ్యమును ఎవరు పొందలేరు, ఎవరు పొందలేరు. లోకంలో ప్రతిరోజు అనుదిన కార్యక్రమాలుగా మనుషులలో కనిపించుచున్నవేమిటి? తిండి తింటారు, ఒంటిని శుభ్రం చేసుకుంటారు, ఇంటిని శుభ్రం చేసుకుంటారు, కార్యక్రమాల్లో ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు, విద్యను అభ్యసిస్తూ ఉంటారు, వారి వారి వృత్తులను వారు కొనసాగించుకుంటూ ఉంటారు. అయితే వారి దైనందిన కార్యక్రమాలలో దేవుని వాక్యము కూడా ఒకటిగా వారిలో కనిపించుచున్నదా? దైనందిన కార్యక్రమాలలో ఒకటి దేవుని వాక్యము అనే విషయం ప్రతి మనిషిలోనూ ఈరోజు మనం చూడగలుగుతున్నామా? తిండి తినేవారు ఎంతమంది రోజు అంటే అందరూ చేయెత్తుతారు. ప్రతిరోజు 3 పూట్ల తిండి తినేవారు ఎంతమంది అంటే అందరూ చేయి పైకెత్తుతారు. అలాగే ప్రతిరోజు స్నానం చేసేవారు అందరూ చేయి పైకెత్తుతారు. ప్రతిరోజు మీ యొక్క కార్యక్రమాలను చేసుకునేవారు ఎవరు? అందరూ చేయి పైకెత్తుతారు. ప్రతిరోజు దేవుని వాక్యం వినేవారు ఎవరు? ఎంతమంది? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినేవారు ఎంతమంది? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని విని ఆ వాక్యము ప్రకారము వారి బ్రతుకులను సరిచేసుకునేవారు ఎంతమందిని దేవుడు పరలోకము నుండి చూచుచున్నాడు? ఈ మహాభాగ్యాన్ని ఒక గొప్ప అవకాశముగా దేవుడు దయచేశాడు. ఎంతకాలము ఆయన అనుగ్రహిస్తే అంతకాలము ఆయనను స్తుతిస్తూ ఘనపరుస్తూ ముందుకు కొనసాగాలి. ఇదంతా ఆయన చిత్తం.
ఇదంతా ఆయన చిత్తం. ఆయన చిత్తానుసారంగా ముందుకు వెళుతున్నాం. ఎప్పుడు ప్రారంభించాలో ఆయన ఇష్టం, ఎప్పుడు ముగించాలో ఆయన ఇష్టం. అయితే ఇప్పుడు కొనసాగింపబడుతున్నది ఎంతో అద్భుతం, ఎంతో ధన్యకరమైనటువంటి విషయం. కనుక దేవుని వాక్యము మనకు అనుగ్రహింపబడుతున్నప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. సద్వాక్యమును మనము దేవుని చేతుల్లో నుండి తీసుకొని మన బ్రతుకులను పండించుకొని దేవుని కొరకు మనము ఫలవంతమైనటువంటి జీవితాలు కలిగిన వారముగా మారిపోవాలి. ప్రతిరోజు ప్రకటింపబడుతున్నటువంటి దేవుని వాక్యములో ఉన్న జీవపు సంగతులను గ్రహించిన వారై మీ బ్రతుకులను సరిచేసుకుంటూ ఉండాలి. విని మర్చిపోయేవారుగా ఉండకూడదు, అలంకారప్రాయంగా వినేవారుగా కూడా ఉండకూడదు, ఏదో ప్రతిరోజు మొక్కుబడిగా కూర్చున్న వారుగా కూడా ఉండకూడదు. దేవుని వాక్యాన్ని మీరు నేర్చుకుంటున్నారంటే, కూర్చుని విని నేర్చుకుంటున్నారంటే మీరు ఆ వాక్యాన్ని మీ జీవితాలలో పాటించేవారుగా ఉండాలి. ఆ వాక్య ప్రకారం నడుచుకుంటూ అనేక మందికి ఆ వాక్యాన్ని పరిచయం చేస్తూ కూడా, ఎందుకంటే మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. కనుక దేవుని వాక్యాన్ని మీరు నేర్చుకుంటూ నలుగురికి మరలా మీరు పరిచయం చేస్తూ, నలుగురిని దేవుని వాక్యంలో మీరు నిలబడుతూ దేవుని చిత్తానుసారముగా మీరు కొనసాగాలి. నా ప్రియులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు మన కొరకు పాటుపడ్డాడు. అపొస్తలులు మన కొరకు పాటుపడ్డారు. దేవుని వాక్యాన్ని, దేవుని రక్షణను ఇప్పటి వరకు మన వరకు తీసుకుని రావటానికి వారు ఎంతగానో కష్టపడ్డారు, శ్రమించారు. మనము కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి, దేవుని వాక్యాన్ని వ్యాప్తి చేయటానికి శ్రమించాలి, కష్టపడాలి. మనం ఏదో దేవునికి ఎక్కువగా చేసేస్తున్నాం అన్నది కాదు, ఇది మన బాధ్యత. మనము చేయవలసినవే చేయుచున్నాము. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించి చాలా కష్టపడిపోయారండి అని మీరు నా గురించి సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. నేను చేయవలసిందే చేయుచున్నాను. నేను చేయటానికి నియమింపబడ్డాను గనక నేను జరిగించుచున్నాను. ఎంతటి కష్టమైనా సరే దేవుని కొరకు నిలబడాలనేటువంటి మనసుతో ఉన్నాను గనక దేవునికి ఈ సేవను ముందుకు జరిగించుచున్నాను. అయితే నేనేదో గొప్పవాడినని కాదు, నేను నియమింపబడ్డాను. నేను ఎందుకొరకే నియమింపబడ్డాను. ఒకవేళ నాకేమైనా ప్రతిఫలం ఇవ్వాలనుకుంటే దేవుడు పరలోకంలో నాకు జీతముగా అనుగ్రహించాలి. కొలస్సీయులకు పౌలు గారు లేఖను రాస్తూ ఆయన పలికిన మాటలు చూడండి. ఈ సందర్భంలో ఈ మాటలు మీరు చూడాలి. కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వాక్యం. కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వాక్యాన్ని చూడండి.
ఇప్పుడు మీ కొరకు నేను అనుభవించుచున్న శ్రమలయందు సంతోషించుచు సంఘము అను ఆయన శరీరము కొరకు క్రీస్తు పడిన పాట్లలో కొదువైన వాటి యందు నా వంతు నా శరీరమందు సంపూర్ణము చేయుచున్నాను. ఒకవేళ దేవుని వాక్యమును ప్రకటించుటకు ఏమైనా కష్టం ఉంటే ఆ కష్టము యందు సంతోషించేవారే దేవుని పిల్లలు. పౌలు గారు ఇక్కడ అదే మాటలు మాట్లాడుతున్నారు. క్రీస్తు పడినటువంటి పాట్లు వాటి యందు మనకు అనుగ్రహింపబడినవి కొన్ని ఉన్నాయి. వాటిని సంపూర్ణం చేసుకోవాలి. కొదువైన వాటి యందు మనము కూడా పాటుపడి వాటిని సంపూర్ణం చేసుకోవాలి. ఆ శ్రమలను మనం సంపూర్ణం చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితాలను నిలబెట్టుకుంటూ, అనేక మంది ఆత్మీయ జీవితాలను నిలబెడుతూ దేవుని యొక్క వాక్యములో మనం ముందుకు కొనసాగాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని అనేక మందికి నేర్పించాలి. ఇందులో ఏమైనా కష్టం ఉందా? ఇందులో ఏమైనా శ్రమ ఉందా? ఇందులో ఏమైనా ఇబ్బంది ఉందా? సంతోషముగా స్వీకరించాలి. సంతోషముగా స్వీకరించాలి. ఎందుకంటే దేవుడు మనకు బహుమతిని దయచేస్తాడు. మనము దేవుని కొరకు బ్రతుకుచున్న వారము. లోకంలో మనుషులు ఘనపరుస్తారని బ్రతుకుచున్న వారము కాము. దేవుని ఆదేశానుసారముగా మనం బ్రతుకుచున్నాము. కనుక సంవత్సరమంతయు ఆయన తన దయా కిరీటమును మనకు ధరింపజేసి ఉన్నాడు. ఆయన జాడలు సారమును వెదజల్లుచున్నవి. సంవత్సరాలు గడిచే కొద్దీ మన ఆత్మీయ స్థితి అభివృద్ధి నందితే ఆయనకెంతో సంతోషం, ఆయనకెంతో సంతోషం. తోటమాలి ఎప్పుడు సంతోషిస్తాడు? తన యొక్క ఉద్యానవనంలో లేక తన యొక్క పొలములో తాను ఏదైతే విత్తనాలను నాటాడో, ఏవైతే మొక్కలు కనిపిస్తున్నాయో వాటిలో ఫలం ఉన్నప్పుడు ఆ తోటమాలికి సంతోషం. ఆ మొక్కలో ఫలం ఉన్నప్పుడు ఆ తోటమాలికి సంతోషం. ఆ మొక్క ఫలించి అభివృద్ధి నందుతున్నప్పుడు, వృద్ధిలోనికి వస్తున్నప్పుడు, ఎదుగుతున్నప్పుడు ఆ తోటమాలికి సంతోషం. అలాగే దేవుడు ఈ భూమి మీద మనలను, మన ఆత్మీయ జీవితాలను గమనిస్తున్నప్పుడు, అవి వృద్ధిలోనికి వస్తున్నప్పుడు, సంవత్సరము దాటి మరో సంవత్సరం, సంవత్సరం దాటి మరో సంవత్సరం, అలా సంవత్సరాలు గడిచే కొద్దీ వృద్ధిలోనికి వస్తున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. అప్పుడు దేవుడు సంవత్సరమంతయు దయాకిరీటమును ఆయన కృపచేత మనకు ధరింపజేయుచున్నాడని మనం చెప్పగలం. కనుక ఈ చక్కని అవకాశాలను అందిపుచ్చుకుంటూ దేవుని వాక్యంలో మరింతగా మీరు బలపడి ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాలు నిరాటంకముగా కొనసాగాలని మీ అనుదిన ప్రార్థనలలో మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మీయ జీవితాల నిమిత్తం, మీ చుట్టూ ఉన్న వారి ఆత్మీయ జీవితాల నిమిత్తం, సర్వ సమాజంలో సర్వలోకములో ఉన్నటువంటి ఆత్మీయ జీవితాల నిమిత్తం ఈ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడాలని ప్రభువు చిత్తమును బట్టి ప్రారంభింపబడినటువంటి కార్యక్రమాలు ప్రభువు చిత్తమును బట్టి కొనసాగింపబడుతూ అనేక మందిని రక్షించాలని, అనేక మందికి మేలుకరముగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలలో మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాలని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని చిత్తానుసారముగా వాక్యమును నేర్చుకుంటూ మీ బ్రతుకులను దేవునికి అర్పిస్తారని హృదయపూర్వకంగా ఆశిస్తూ ఈ దేవుని మాటలను, ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును పరిశుద్ధుడును మహాఘనుడును మా కన్న తండ్రి అయిన దేవ, సంవత్సరమంతయు సంవత్సరాల వెంబడి సంవత్సరాలు మీ కృపలో మమ్మను కాయుచున్నందుకు, మీ మహాజ్ఞానము చేత మమ్మను పోషించుచున్నందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము. దేవా, మీ మాటలు వినుట ఎంతో ధన్యకరమైనటువంటి సంగతి. లోకమందు ప్రతి మనిషి తన దైనందిన జీవితంలో అన్నిటినీ కలిగి ఉన్నాడు, కానీ మీ మాటలను వినేటువంటి విధానాన్ని కలిగి లేకున్నాడు. మాకైతే గొప్ప భాగ్యాన్ని మీరు దయచేశారు. సంవత్సర కాలము తండ్రి మీ వాక్యము చేత మమ్మను పోషించి ఇంకను పోషించుచున్న దానిని బట్టి మిమ్మను స్తుతిస్తున్నాము, మహిమపరుస్తున్నాము. ఇది కేవలము మీ కృపచేత జరుగుచున్నది. నాయనా, మీ మాటలను వినుట కంటే గొప్ప సంగతి ఇంకేదీ లేదు. మీ మాటలను విని వాటి ప్రకారం నడుచుకుంటూ మా బ్రతుకులను మీకు అంకితం చేసుకుంటూ మీ చిత్తానుసారముగా మేము బ్రతకగలిగే భాగ్యమును మాకు అందించమని మిమ్మను హృదయపూర్వకంగా వేడుకుంటూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ బిడ్డలందరికీ మీ కృపా కనికరములు తోడుగా ఉంచి వాక్యములో ఉన్న గొప్పతనమును వారు తెలుసుకున్నవారై ఎదురులేని వాక్యమును నిర్విరామముగా నేర్చుకుంటూ అనేకులకు పరిచయం చేస్తూ మీ సేవలో కొనసాగే భాగ్యమును మనం వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి.
మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.